కిడ్నీలో వాపు ఎందుకు వస్తుంది? కిడ్నీలో వాపు రావడానికి రకరకాల కారణాలు ఉంటాయి. కిడ్నీ తయారు చేసిన యూరిన్ సన్నటి గొట్టం ద్వారా బ్లాడర్కి చేరుతూ ఉంటుంది. ఈ సన్నటి పైప్నే యూరేటర్ అని అంటారు. ఈ సన్నటి గొట్టంలో కానీ లేక బ్లాడర్లో కానీ యూరిన్ యొక్క ప్రవాహానికి ఆటంకాలు వచ్చినప్పుడు కిడ్నీలో యూరిన్ జామ్ అయ్యి కిడ్నీ వాపు కనిపిస్తూ ఉంటుంది. కిడ్నీలో వాపు రావడానికి ప్రధాన కారణం యూరిన్ పైప్లో ఇరుక్కున్న కిడ్నీ స్టోన్స్. కిడ్నీ స్టోన్స్ కిడ్నీలో నుంచి దొర్లుతూ వస్తూ యూరిన్ గొట్టంలో ఇరుక్కున్నప్పుడు కిడ్నీ నుంచి వచ్చే యూరిన్ ప్రవాహానికి ఆటంకం కలుగుతుంది. దానివల్ల కిడ్నీలో వాపు కనిపించవచ్చు. కిడ్నీలో వాపు రావడానికి ఇంకొక ప్రధాన కారణం కిడ్నీకి కిడ్నీ గొట్టానికి మధ్య ఉన్న కనెక్షన్ నొక్కుకుపోవడం. దీన్నే వైద్య పరిభాషలో పియూజే అబ్స్ట్రక్షన్ అని అంటారు. కిడ్నీలో వాపు రావడానికి ఇంకొక ప్రధాన కారణం ప్రోస్టేట్ గ్రంథి ఎన్లార్జ్ అవడం. కిడ్నీలో వాపు రావడానికి ఇంకొక కారణం యూరిన్ బ్లాడర్ నుంచి రివర్స్ డైరెక్షన్లో కిడ్నీలోకి వెనక్కి తన్నడం. దీన్నే రిఫ్లెక్స్ అని అంటారు. సో కిడ్నీ వాపు ఉన్నట్టు స్కానింగ్లో తెలిస్తే నెగ్లెక్ట్ చేయకుండా డీటెయిల్గా అనాలిసిస్ చేయించుకోవడం వల్ల ఈ సమస్య నుంచి బయటపడచ్చు.